Welcome to TV999 news. Nalgonda పట్టణ కేంద్రంలో గంధవారిగూడెంలో గల మాణికేశ్వర మాత ఆశ్రమాన్ని రణదేవ్ మహారాజ్ అనే వ్యక్తి హైదరాబాద్ నుండి కిరాయి వ్యక్తులను తీసుకొచ్చి 30 సంవత్సరాలుగా ఆశ్రమంలో పనిచేస్తున్న గంగాధరచారి అనే వ్యక్తిని దౌర్జన్యంగా బయటకు వెళ్లగొట్టి ఆశ్రమాన్ని కబ్జా చేశాడని మాణికేశ్వరి మాతా సెంట్రల్ కమిటీ మెంబర్ జగ్జీవన్ రెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రణదేవ్ మహారాజ్ అనే వ్యక్తి తనకు తానుగానే పీఠాధిపతి అని చెప్పుకుని ఆశ్రమాన్ని కబ్జా చేయాలని చూశారని, పీఠాధిపతులను కర్ణాటకకు చెందిన సెంట్రల్ కమిటీ నియమిస్తుందని, వారి అధికారికంగా వ్యవహరిస్తారని తెలిపారు. ఈ విషయాన్ని స్థానిక డీఎస్పీకి ఫిర్యాదు చేయగా విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు అన్నారు. ఈ కార్యక్రమంలో మాణికేశ్వరి మాతా భక్తులు, వివిధ హోదాల్లో ఉన్న ప్రతినిధులు పాల్గొన్నారు.
నా పేరు Jagjivan Reddy, central committee managing committee member ధ్యానగందిలా. ఈరోజు ఈ యొక్క ఆశ్రమాన్ని చరిత్ర ఏంటంటే 1990-80లో ఈ ఆశ్రమాన్ని ఖరీదు చేయడం జరిగింది. అమ్మగారి పేరు మీద ఖరీదు చేయడం జరిగింది. అప్పుడు నరసింహారావు అని రిప్రజెంటేటివ్ చేసిండు. రిప్రజెంటేటివ్ అని పెట్టి ఇక్కడున్న నల్గొండ భక్తులతో రూపాయి రూపాయి పోగు చేసి కష్టపడి భక్తులు ఇచ్చిన పైసలతో డబ్బులతో ఈ ఆశ్రమం కొనడం జరిగింది. 16 ఎకరాలు అప్పుడు కొని అమ్మ పేరు మీద పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ నరసింహారావు కుటుంబం ఏంటంటే ఇది మాకు చెందాలి, మా నాన్న కొన్నాడు, మా నాన్న రిప్రజెంటేటివ్ చేసిండు, మాకు కావాలని వాళ్ళు ఈ రకంగా అమ్మ ఆశ్రమాన్ని కబ్జా చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. కానీ ఎన్నటికైనా అమ్మదే ఇది, ఎవరిది కాదు ఆశ్రమం. అమ్మదంటే భక్తులది. భక్తులే ధ్యానము, జపము, ఆరతి, పూజ, ధూపదీప నైవేద్యం చేసుకోవాలి. అది ప్రజలది, ఇది ఎవరిది కాదు, ప్రజలది. అమ్మ పేరు మీద ఉంది కానీ ప్రజలది. కాబట్టి వాళ్ళు కబ్జా చేసి ఈ ఆశ్రమాన్ని కబ్జా చేసుకొని అమ్ముకోవాలని వాళ్ళు ఆలోచన చేస్తారు. కానీ అది ఎప్పటికైనా భక్తులు 1,00,000 మంది భక్తులు నమ్మరు. పిలిస్తే నల్గొండ చలో అంటే లక్షల మంది వస్తారు ఇక్కడికి వచ్చి ఆశ్రమాన్ని ఏ రకంగా కాపాడుకోవాలో అమ్మ భక్తులకు తెలుసు, వాళ్ళే కాపాడుకుంటారు. అమ్మ ఆశీర్వాదంతో అందరూ మంచిగా ఉన్నారు, అందరూ కాపాడుకుంటారు. కాబట్టి సెంట్రల్ కమిటీ శివస్వామి అని మన సెక్రటరీ గారు ఉన్నారు. ఆ సెక్రటరీ గారు ఆజ్ఞతో ఇక్కడ ధూపదీప నైవేద్యాలు నిత్యం జరుగుతున్నాయి. శివ గంగాధర స్వామి అని ఇక్కడ సేవకుడు ఉన్నాడు. వాళ్ళతో పాటు కొంతమంది సాధువులు సేవకులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళని నిన్న ఈ నరసింహారావు కూతురు, కొడుకు, తల్లి, భార్య వచ్చి వాళ్ళని కొట్టి ఇక్కడి నుంచి గుండాలను తీసుకొచ్చి 30 మంది హైదరాబాద్ నుంచి 30-35 మంది గుండాలను తీసుకొచ్చి వాళ్ళని ఇక్కడి నుంచి పంపించడం జరిగింది. దీని వెంటనే మేము పోలీసుకు రిపోర్ట్ ఇచ్చాం. పోలీస్ మా సహకారంతో ఆ గుండాలను మళ్ళీ వాపస్ పంపించడం జరిగింది. ఇది మళ్ళీ మా అమ్మగారి ఆశ్రమానికి, కర్ణాటక నుంచి అమ్మగారి ఆశ్రమంకి ఆమెకే అధికారం ఉంది, ఎవరికి అధికారం లేదు ఈ ఆశ్రమం మీద. అమ్మది ఆశ్రమం కాబట్టి వాళ్ళు అన్ని కాగితాలు, పొజిషన్లు అన్ని చూసి విచారణ చేసి అమ్మ ఆశ్రమం మళ్ళీ మాకు అప్పగించడం జరిగింది. పోలీసు వారికి మాకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు.